కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఆడబిడ్డ నిధి పథకం ఇంతవరకు అమలు చేయలేదు ఆడబిడ్డ నిధి ఇవ్వకుండా రాష్ట్రంలోని మహిళలను నిలువెల్లా మోసం చేసిన చంద్రబాబుకు మహిళలు తగిన బుద్ధి చెప్పాలని మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం జనరల్ సెక్రటరీ డాక్టర్ శష్ఖలా రెడ్డి పిలుపునిచ్చారు బుధవారం స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి సూపర్ సిక్స్ అమలు చేయాలని రాష్ట్ర ప్రజలను మోసం చేసిన చంద్రబాబు నాయుడుకు గుణపాఠం చెప్పాలని ఆడబిడ్డ నిధి అమలుపై మంత్రి నాయుడు చేసిన హాస్యాస్పద వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన యాభై సంవత్సరాల లోపు ఉన్న మహిళలకు ఆడబిడ్డ నిధిని ఇవ్వకుండా కూటమి ప్రభుత్వం మోసం చేసిందన్నారు ఆడబిడ్డలను చంద్రబాబు నాయుడు నిలువెల్ల మోసం చేశాడని ఆయనపై చీటింగ్ కేసులు పెట్టాలన్నారు ఎన్నికల ముందు ప్రజలకు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని చెప్పి గద్దెనెక్కి ఆ తరువాత ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయకుండా నట్టేట ముంచారని తెలిపారు ఆడబిడ్డ నిధి ఇస్తామంటూ ఇంటింటికి తిరిగి బాండ్లు పంచారని నేడు వాటి అమలుకు నోచుకోలేదన్నారు మహిళలందరికీ ఒక్కొక్కరికి నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున ఏటా పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వకుండా తొలి ఏడాది ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి అక్కా చెల్లెమ్మలకు వెన్నుపోటు పొడిచారని అన్నారు ఆంధ్రాను అమ్మితే తప్ప ఆడబిడ్డ నిధికి నిధులు ఇవ్వలేమని రాష్ట్రాన్ని అమ్మాల్సి వస్తుందని మంత్రి అచ్చెన్నాయుడు అవహేళనగా మాట్లాడడం రాష్ట్ర మహిళలను అవమానించడమేనన్నారు ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యంతో కార్యక్రమం ద్వారా నాటికి పేదరికం లేకుండా చేస్తానని అప్పటికి మిగిలితే ఆడబిడ్డ నిధి కింద ఇచ్చే డబ్బులు పీఫోర్ అనుసంధానం చేసి మహిళల ఆదాయం పెంచే మార్గం ఆలోచిస్తానని సీఎం చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించాడని గుర్తుకు చేశారు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం అమలు చేశారని నేడు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను పుంగల తొక్కి మోసం చేశారని ఎద్దేవా చేశారు కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో వాటన్నింటినీ మెడలు వంచి అమలు చేసేదాకా తమ పోరాటం ఆగదని ఇటువంటి బూటకపు మోసపు కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని ప్రజలకు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు వెంకటలక్ష్మి శిరీష సభ్యురాలు శోభారాణి మాజీ కౌన్సిలర్లు కన్నమ్మ హుసేనమ్మ మహిళలు పాల్గొన్నారు నమ్మి ఓట్లు వేస్తే ఈ రోజు తల్లికి వందనం కాదు కదా వాళ్ళకు పంగనామాలు పెట్టేసి ప్రతి ఒక్కరికి తల్లికి వందనం అని చెప్పేశారు కానీ శాంక్షన్ లిస్ట్ లో ఉన్న సగానికి సగం మందికి అమౌంట్ వేయలేదు అంతేకాకుండా దీపం పథకం కింద సిలిండర్ ఫ్రీ అని చెప్పడం జరిగింది కానీ ఎవరికి పడ్డాయో వాళ్ళకే తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇప్పుడు ఆడపిల్లకి సహాయ నిధి కింద ప్రతి ఒక్కరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి పదహైదు వందల రూపాయలు వేస్తానని చెప్పడం జరిగింది కానీ ఈ రోజు అచ్చమ్మ నాయుడు గారు మరీ విడ్డూరంగా మీకు సహాయ నిధి చెయ్యాలి అని అంటే రాష్ట్రాన్ని అమ్మాలి అని చెప్తున్నారు వాళ్ళకే ఇది హాస్పసైనటువంటి మాటలు అనిపిస్తున్నాయి ఎందుకంటే ఆ రోజు తెలియదా మీకు రాష్ట్రాన్ని అమ్మాలా ఏ ప్రజలకు మేము న్యాయం చేయగలుగుతాము సూపర్ సిక్స్ ఎలా మేము హామీలను నెరవేర్చగలుగుతాం అని చెప్పి మీకు ఆ రోజు తెలియదా అని మహిళల తరఫు నుంచి ప్రశ్నిస్తున్నాము ఎందుకనంటే ఆ రోజు జగన్ అన్న నిక్కచ్చుగా నేను ఇవైతే చెప్పగలుగుతానని నిజాయితగా ఒప్పుకొని ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది కానీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మేము రాజకీయంలో ఆ రోజు గవర్నమెంట్ ఫామ్ చేస్తే చాలు అని చెప్పి ప్రజలకు మాయమాటలు చెప్పి గవర్నమెంట్ ని ఫామ్ చేసుకోవడం జరిగింది పాపం ప్రజలు గాని జగనన్న చేశారు కదా అన్ని హామీలు నెరవేర్చారు కదా అనే నమ్మకంతో ఈయన ఇంకా ఇస్తానంటున్నారు కదా అనే నమ్మకంతో మోసమైన మాటలను నమ్మి ఏదైతే బుర్రె కషాయి నమ్ముతుందో అదే పద్ధతిలో పాపం జనాలు ప్రజలు అందరు కలిసి ముఖ్యంగా మహిళలు మాకు ఎన్నో పథకాలు ఇస్తారు కదా మన ఆర్థిక సాంగం ఇంకా ఇద్దగలుగుతామేమో అని చెప్పి నమ్మి ఓట్లేస్తే ఈ రోజు నట్టేటైన మహిళలందరినీ ముంచి ఈ రోజు ప్రతి ప పంగనామాలు పెట్టేస్తున్నారు ఈ కూటమి பிருத்தம் ஏதா ప్రజల తరఫున మహిళల తరఫున చీటింగ్ కేసు పెట్టాలి అంటే అది ఈ కూటమి ప్రద కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి నాయకుల మీద చీటింగ్ కేసు ప్రతి ఒక్క మహిళ పెట్టాల్సిన అవసరం ఈ రోజు ఉంది ఎందుకనంటే బాండ్లతో సహా వాళ్ళ సిగ్నేచర్స్ తో సహా ఇచ్చి ఈ రోజు వెన్నుపోటు మహిళలకు వెన్నుపోటు పెంచినారు ఎవరు అని అంటే అది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వమే అని గట్టిగా మహిళల తరఫున మేము చెప్పగలుగుతున్నాము ప్రతి ఒక్కరము ఈ దాదాపు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో సూపర్ సిక్స్ అమలు చేస్తానని ఈ రోజు అమ్మకి వందనం మహిళలకు సహాయ నిధి కింద దాదాపు మూడు ముప్పై రెండు కోట్ల ముప్పై రెండు వేల కోట్ల నిధులు మాకు మంజూరు అవ్వాల్సిన నిధులను ఈ రోజు అచ్చమ్మినాయ గారు మేము ఇవ్వలేమని చెప్పి చేతులు ఎత్తేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మహిళలందరి తరఫున మేము గట్టిగా నిలదీస్తున్నాం ఏ రోజైతే మీరు చెప్పిన మాటలే కదా ఇవన్నీ హామీలు నెరవేర్చాలి లేదనంటే మీకు తగిన గుణపాఠం ప్రజలే మీకు మహిళలే మేము చూపిస్తామని సందర్భంగా హెచ్చరిస్తూ ప్రతి పథకాన్ని ప్రతి హామీని నెరవేర్చాల్సిందిగా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు అంటూ ఒక మేనిఫెస్టోని ప్రజల మీద రుద్దారు ఆ రోజు ప్రతి ఇంటింటికి వెళ్లి ఆడబిడ్డ నిధిగా పద్దెనిమిది సంవత్సరాల నిమిన్న ప్రతి మహిళకు అంటే పంతొమ్మిది నుండి యాభై సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తాము అని అదే ఐదేళ్లలో తొంభై వేల రూపాయలు ఇస్తామంటూ ఇంటింటికి వెళ్లి బాండ్ ఇచ్చి మరి ప్రతి ఒక్కరికి చెప్పిన పరిస్థితి ఈరోజు అదే విధంగా ప్రతి హామీని మేము నెరవేరుస్తాం లోకేష్ గారు అన్నారు ఈ సూపర్ సిక్స్ హామీలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మేము కులంకుశంగా చర్చించి ఇవన్నీ ఆచరణ ఆచరణ సాధ్యమే అని తెలుసుకుని మరీ మేము ఈ రోజు ఈ సూపర్ సిక్స్ హామీలను మేము ఇస్తున్నామని ఆ రోజు చెప్పారు ఆ రోజు వైయస్సీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు మీరు ఈ హామీలను ఎలా నెరవేరుస్తారని ప్రశ్నిస్తే సంపద సృష్టించేవాడు చంద్రబాబు అప్పులు చేసేవారు జగన్మోహన్ రెడ్డి అని ఆ రోజు ప్రగల్భాలు పలికిన వాళ్ళు వీళ్ళు ఈ రోజు ఆడబిడ్డ నిధి గురించి ఈ రోజు అదే టీడీపీకి చెందిన ఒక ముఖ్య మంత్రివర్గంలో ఉన్న ఒక ముఖ్య వ్యక్తి అచ్చెన్నాయుడు గారు ఈ రోజు అంటారు మేము ఆడబిడ్డ నదిని ఇవ్వాలంటే ఆడబిడ్డ నదిని ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ ని అమ్మాల్సిందే అంటారు అంటే వీరు ఏం చేయాలనుకుంటున్నారు అంటే ఆ రోజు తెలియదా వీళ్ళకి అంటే ఆ రోజు ఆడబిడ్డ నిధిని ఇవ్వలేము ఈ సూపర్ సిక్స్ ని అమలు చేయలేము అని ఆ రోజు తెలియకుండానే ఆ రోజు హామీలు ఇచ్చారా నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది అంటారు చంద్రబాబు గారు అంతేకాకుండా పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రి చేసిన అతనికి ఈ హామీలు నెరవేర్చగలమా లేదా అనేది తెలియదా అన్ని తెలుసు ఆ రోజు నెరవేర్చలేము అనేది తెలిసి కూడా కేవలము హామీలు అమలు చేయాలన్న చిత్తశుద్ధి లేకుండా కేవలం ప్రతి ఒక్కరి మోసం చేయాలి కేవలం అధికార దాహంతో ఎలాగైనా అధికారం దక్కించుకోవాలి అనే ఒకే ఒక దురుద్దేశంతో ఇష్టం వచ్చిన హామీలన్నీ చెప్పి గద్దె నెక్కారు ఈ రోజు గద్దె నెక్కిన తర్వాత ఏవి అమలు చేయలేము రాష్ట్రం క్లిష్ట పరిస్థితిలో ఉంది అని ఈ రోజు చెప్తున్నారు దీన్ని మనం ఎలా తీసుకోవాలి అంటే మహిళలను మోసం చేయడమేనా మీకు అంటే మోసం చేయడానికి క్రేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు అంటే ఈ రోజు బాబు గారు ప్రతి ఒక్కటి కూడా ఆ రోజు భవిష్యత్ గ్యారంటీ బాబు షూరిటీ అన్నారు ఈ రోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ కదండి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని ఈ రోజు నిరూపించుకున్నారు వాళ్ళు అంటే మహిళల్ని మోసం చేయడమేనా మీ ఉద్దేశం నేను అడుగుతున్నాను దాదాపుగా మనకి ఆ రోజు చూస్తే ఈ ఆడబిడ్డనివ్వ ఇవ్వకూడదు అనే సందే సందేశాలు ఇంతకు ముందే మనకు బాబు గారు ఇచ్చారు రెండు నెలల క్రితం కర్నూలుకు వచ్చారు బాబు గారు ఆ రోజు ఆ రోజు మీటింగ్ లో ఒకటి చెప్పారు ఏమంటే నేను ఇరవై తొమ్మిదో రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా వేదరికం నిర్మూలన చేస్తాను వేదరికం నిర్మూలన చేయడానికి పిఫోర్ అని ఒక ధనికులు మరియు పేదల మధ్య ఒక వారధి నిర్మిస్తున్నాను ఒకవేళ పి ఫోర్ దానికి ఆ రోజు కూడా పేదరికం ఉంటే అప్పుడు నేను ఆడబిడ్డ నిధిని దీనికి పి ఫోర్ కు అనుసంధానం చేసి ఆ రోజు వారికి ఏదైనా వాళ్ళు వాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి నేను కృషి చేస్తాను రెండు వేల ఇరవై తొమ్మిదిలో అన్నారు అంటే మనకు సూచన ప్రాయంగా ఆయన ఆ రోజే తెలియజేశారు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆడబిడ్డ నిధి ఉండదు అని అంతేకాకుండా ఈరోజు చూస్తే మనకు ఎన్నికలకు ముందు మన రాష్ట్రంలో దాదాపుగా రెండు కోట్ల పది లక్షల యాభై ఎనిమిది వేల ఆరు ఆరు వందల పదహైదు మంది మహిళా ఓటర్లు ఉన్నారు అంటే వీళ్ళల్లో పెన్షన్ తీసుకున్న వాళ్ళు దాదాపుగా ముప్పై లక్షల మంది అంటే అరవై సంవత్సరాల వయసు మీరిన వారు ముప్పై లక్షల మంది ఉంటారు వారిని తీసేసినా కూడా దాదాపుగా కోటి ఎనభై లక్షల మంది మహిళా ఓటర్లు పద్దెనిమిది ఏళ్ల వయసు దాటిన వాళ్ళు ఉన్నారు అంటే వీళ్ళందరికీ కూడా మనకు సంవత్సరానికి ఇవ్వాలి వీళ్ళకందరికీ అంటే ప్రతి నెల కూడా నెలకి రెండు వేల ఏడు వందల కోట్లు ఖర్చు అవుతుంది అదే సంవత్సరానికి ముప్పై ఐదు వేల వంద కోట్లు ఇవ్వాలి అంటే ముప్పై ఐదు వేల వంద కోట్లని ఇవ్వకుండా మహిళల నోట్లో మట్టి కొట్టిన వారు ఈ కూటమి వారు అంతేకాకుండా ఎప్పుడెప్పుడు వస్తుందా పదహైదు నెలల పద్ ఈ పదమూడు నెలల కాలం నుంచి ఎప్పుడెప్పుడు ఆడబిడ్డ నిధి వస్తుందా మాకు పద్దెనిమిది వేలు ఎప్పుడు వస్తుందా సంవత్సరానికి అని ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క ఆడబిడ్డల ఆశలన్నీ కూడా అడియాసలు చేసిన వ్యక్తులు Bill. ఈ రోజు ఏవైతే సూపర్ సిక్స్ అంటూ మేము ప్రజలను ప్రభుత్వం ప్రజలను మోసం చేసి ఈ రోజు గవర్నమెంట్ చేపట్టిందో ఇప్పటికి చేపట్టి సంవత్సరం రోజులైనప్పటికీ వాళ్ళు ఏదైతే తమ ఏదైతేఫెస్టోలో సూపర్ సిక్స్ అని ఏదైతే చెప్పి ఈ రోజు ఆడవారిని మోసం చేస్తున్నారో అది ఈ రోజు మీ ముందు తెలియజేయడం జరుగుతోంది ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదహైదు వందలు ప్రతి ప్రతి గృహంలో పద్దెనిమిది నెలలు నిండిన వారికి పదహైదు వందలు ఇస్తామని ఆ రోజు బూటకు మాటలు చెప్పి ఆడవారిని అంతా మోసం చేసి ఈ రోజు సంవత్సరం అయిపోయి ప్రభుత్వం సంవత్సరం అయిపోయినా మీరు ఈ రోజు ఆడవాళ్ళకు మా నిధి ఎక్క మాకు ఇస్తామన్నది ఆడబిడ్డ నిధి ఎక్కడ అడిగినప్పుడు మీ ప్రభుత్వం చెందిన మీ సీనియర్ మంత్రులు ఈ రోజు ఏం చెప్తున్నారంటే మీకు ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే మేము రాష్ట్రం అమ్ముకోవాలని చెప్తున్నారు రాష్ట్రం అమ్ముకోవాలని పరిస్థితి ఆ రోజు తెలియదా మీరు ఏదైతే బూట మాటలు చెప్పి ప్రజల దగ్గరకు వచ్చి ప్రజల దగ్గర మేనిఫెస్టో చెప్పి మీరు ఏదైతే బాండ్లు ఆ రోజు ఇచ్చి మేము ఇది ఇస్తాం మీకు ఇది ఇస్తామని ఆడవారిని ఈరోజు మహిళలను మోసం చేసిన ప్రభుత్వం అంటే టీడీపీ ప్రభుత్వం కూట ప్రభుత్వం అని నిక్కచ్చిగా మహిళా మహిళా తరఫున మేము ఈ రోజు చెప్తున్నాం అంతేకాదు మీరు ఆ రోజు మీకు ఆంధ్రప్రదేశ్ ను అమ్ముకోవాలా మేము ఈ ఈ నిధులు ఇస్తే అని మీకు ఆ రోజు తెలీదా మరి ఏ రకంగా ఈ రోజు ఆడ ఈ రోజు మోసం చేయాలనుకుంటున్నారు అంతేకాకుండా ఈ రోజు నెలకు పద్దెనిమిది నెలకు పదహైదు అంటే సంవత్సరం ఒక ఆడ ఒక ఆడపిల్లకి పద్దెనిమిది వేలు మీరు రోజు బాకీ మొత్తం సంవత్సరం కి రోజు ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు రోజు మీరు మీ ఆంధ్రప్రదేశ్ మహిళలకు మీరు బాకీ ఉన్నారు ఇలా చెప్పి మీరు గవర్నమెంట్ లో ఉండి ఆడబిడ్డలను మోసం చేస్తూ అంతేకాకుండా ఆడబిడ్డల్ని రోజు కించపరుస్తున్నారు మీరు మీరున్న ప్రభుత్వంలో ఆడబిడ్డలు ఏడుస్తున్నారు ఇలా ఆడబిడ్డలు ఏడిపించే ప్రభుత్వం కానీ ఆడబిడ్డలు మోసం చేసే ప్రభుత్వము నిజంగా ఎక్కడ బాగుపడినట్లేదు మీరు ఏదైతే ఏ హామీలు అయితే ఇచ్చినారో సూపర్ సిక్స్ లో అవి నెరవేర్చి మీ ముందుకు వెళ్ళాలని అంతేకాకుండా దయచేసి మీరు ఇంకో బూటకు మాటలు చెప్పి మళ్ళీ ప్రజలేకొచ్చిరా వస్తే సార్ ప్రజలు మీకు బుద్ధి చెప్తారు అంతే అంతేకాకుండా ఈ రోజు మళ్ళీ అమ్మఒడి కింద ఏదైతే మేము చెప్పినామో ఆ రోజు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో జగనన్న ఏ హామీలు అయితే ఇచ్చినాడు నైన్టీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ మేము కంప్లీట్ గా చేసి అన్ని ఆడపట్లో చేసి ఆ రోజు జగనన్న అందరికి న్యాయం చేసి ఈ రోజు మీరు కేవలం ఆడవాడిని మోసం చేసి మీ ప్రభుత్వం బాగుపడింది లేదు ఈ రోజు మా మహిళలంగా హెచ్చరిస్తున్నాం ఇప్పటికైనా మీరు మాట నిలబెట్టుకోవాలి నిధి కింద మీరు ఏదైతే చెప్పినారో అది చేయాలి ఇంకా ఈ రోజు వరకు ఒక్క పెన్షన్ కూడా కొత్తది ఇవ్వలేదు మీరు గవర్నమెంట్ వచ్చే సంవత్సరం అయినా ఒక పెన్షన్ కొత్తది రాలేదు మీరు ఏదైతే అమ్మఒడి కింద అంటే తల్లి కొందడం కింద మీరు ఏదైతే వేస్తామని చెప్పినారో దాంట్లో కూడా సగం మోసం చేస్తే ఈ రోజు అందరినీ మధ్య పెడుతున్నారు త్వరలో ఈ రోజు నిజంగా చెప్తున్నాం ఆడవాళ్ళే రేపు పొద్దున బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది ఇప్పుడు మీరు తెలుసుకొని మీరు ఏదైతే మీ మేనిఫెస్టో చెప్పినారో అది ఖచ్చితంగా నెరవేర్చాలని మేము హెచ్చరిస్తున్నాం మహిళలంగా